ఈ విషయాన్ని ఎప్పుడన్నా గమనించారా మీరు? గమనిస్తే తప్ప తెలియదు అది. ఇది ఒక పెద్ద ఆయన చెప్పాడు నాకు. అదేంటంటే, నీవు వేరే వాళ్లతో ఉన్నప్పుడు, నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీలో ఏదన్నా అతి ఉందేమో గమనించు అన్నాడు. ఫస్ట్ చాలా కామెడీగా ఇందులో ఏముందిలే అనుకున్నాను, కానీ తర్వాత అబ్జర్వేషన్ చేస్తే ఓహో, ఇది this is the most relevant issue to human life అని అనిపించింది, తెలిసింది. ఇప్పుడు మీరు ఒకసారి ఎవరికి వాళ్ళు గమనించుకోండి. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే 1.25 లక్ష లోకాభిరామాయణాలు, ఎంటర్టైనింగ్ ఆస్పెక్ట్స్ అవి ఎలాగ ఉన్నాయి. ఇప్పుడు ఒక ట్రోల్ ఇట్లా పెట్టామనుకోండి, విదిన్ వన్ డేలో ఒక 10 లక్షల మంది చూస్తారు. కానీ ఆ ట్రోల్ పెట్టిన వాడికి చూసిన వాడికి ఇద్దరికి ఉపయోగపడదు. సో ఇప్పుడు మనం చేసే కాన్వర్జేషన్స్ అన్ని మెడిసినల్ ప్రిస్క్రిప్షన్ ప్రపంచాన్ని మొత్తానికి ఇవ్వబడదు, వ్యక్తికి వ్యక్తికి ఇవ్వబడుతుంది. ఇది ఒకప్పుడు నాకు ప్రిస్క్రిప్షన్, ఇప్పుడు మీకు ప్రిస్క్రిప్షన్, అవసరమున్న వాళ్ళకి ఎవరికైనా ప్రిస్క్రిప్షనే. ఆ ప్రిస్క్రిప్షన్ ఏమిటి? స్పెసిఫిక్గా ఉంటుంది. మనలో ఏదన్నా అతి ఉందా? ఇది వేరే వాళ్ళతో ఉన్నప్పుడు ఉత్పత్తి అయ్యే అతి, మనం ఒంటరిగా ఉన్నప్పుడు కొనసాగే అతి. ఇది గమనిస్తే చాలు. ఫస్ట్ అది తీసేయి అన్నాడు ఆ పెద్ద ఆయన. నేను అసలు ఆశ్చర్యపోయాను. తర్వాత గమనిస్తే అతిగా ఎవరన్నా రాగానే అతిగా మాట్లాడేస్తుంటారు. వేరే వాళ్ళు కలిసినప్పుడు, వేరే వాళ్ళు కలవగానే అతిగా వస్తువుల్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వేరే వాళ్ళు కలవగానే అతిగా ఒక వ్యక్తి గురించి చెప్తూ ఉంటారు. నేను గమనిస్తున్నా ఈనాటికి వేరే వాళ్ళు రాగానే అతిగా నీ గురించి, నీ స్వవిషయాల గురించి వాళ్ళు ఆసక్తి చూపిస్తారు. వేరే వాళ్ళు రాగానే అతిగా, వేరే వాళ్ళ ముందు అతిగా ఏదో ఒక విషయాన్ని చూపించడం, చెప్పడం నేను స్పష్టంగా గమనించాను. ఒక ఎన్లైటెండ్ మైండ్ తప్ప మోస్ట్ ఆఫ్ the time ఈ అతి ప్రదర్శన నడుస్తూనే ఉంది. అతి అంటే అతి, అతిగా కోపం, అతిగా మాట్లాడడం, అతిగా ఒక వ్యక్తిని ఇష్టపడడం, అతిగా ఒకే వస్తువుని లేదా ఒకే తిండిని పట్టుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా. అంటే నేను చెప్పక్కర్లేదు, ఇది వేరే వాళ్లతో ఉన్నప్పుడు అంటే రెండింటి మధ్య తేడా తెలుసుకోకపోతే మళ్ళా చిరాకు వస్తుంది.
వేరే వాళ్ళతో ఉన్నప్పుడు. వేరే వాళ్ళతో లేకపోతే ఇది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, అతిగా మాట్లాడే ఒక వ్యక్తి ఎవరు లేకపోతే అసలు మాట్లాడు, అందరు ఆశ్చర్యపోతారు, ఇతను ఎవరితో మాట్లాడండి కానీ ఎవరన్నా రాగానే మాట్లాడతాడు, లేకపోతే ఆ వ్యక్తి రాగానే మాట్లాడతాడు, అదే ఈ వ్యక్తి గురించి అయితే మాట్లాడతాడు. ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, పాలిటిక్స్ అనగానే మాట్లాడతాడు. తనకి ఏ అవగాహన లేదు, he never read constitution, he has no idea what political parties does. కానీ ఇది తెలుసు అన్నట్టు ఒక భావన, అన్ని ఆ గాసిప్స్ అవి ఇవి అన్నీ మైండ్లో వేసుకుని ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఎదుటి వ్యక్తి ఇష్టం ఉన్నా లేకున్నా పాలిటిక్స్లోకి లాగుతాడు. నాకు ఇంకొక వ్యక్తి ఉన్నాడు, కలిస్తే ఎప్పుడో రేరుగా కాదు, ఎప్పుడు కలిసినా వాళ్ళ గురువు గారి గొప్పతనం గురించి అతిగా చెప్తూ ఉంటాడు. ఈ అతి నాయన్లతో చాలా problem, they don't listen at all. రెండోది, వాళ్ళు చేసేది తప్ప ఏమనంటే నేనేం చేశాను మా గురువు గారి గురించి చెప్తే అంత కుళ్ళుకుంటా. అరే రామా, నువ్వు అతి వద్దన్నప్పుడు అతి వద్దనే. సో వెరీ డెలికేట్ డైమెన్షన్ ఇది. ఇది వేరే వాళ్ళకి సంబంధించినంత వరకు. ఇప్పుడు వ్యక్తిగతంగా ఎవ్వరు లేనప్పుడు ఏదైనా అతి ఉందా నీలో? ఇది పూర్తి ధ్యానపూర్వకంగా చెక్ చేసుకోవాల్సిన విషయం. అతిగా తింటున్నావా? అతిగా టీవీ చూస్తున్నావా? అతిగా అంటే ఏంటి? మోర్ దాన్ నార్మల్, నీకు కూడా తెలుస్తుంది అది అతి అని. అతిగా లడ్లు తింటున్నావా? అతిగా ఒక్క వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావా? అతిగా క్లీన్ చేస్తున్నావా? అతిగా స్మోక్ చేస్తున్నావా? అతిగా పడుకుంటున్నావా? ఒంటరిగా ఉన్నప్పుడు ఇది, వేరే వాళ్ళు వచ్చినప్పుడు మొదట చెప్పుకున్నాం. నేను విశదపరచక్కర్లేదు, ఇది ఇలా చెప్పగానే విషయం అర్థమై అవును కదా, నిజమే కదా అని గుర్తించే అంశాలు ఇవన్నీ. సో అతిగా ఏం జరుగుతుంది? అతిగా మోక్షం గురించి ఆలోచించినా, అతిగా విజయం గురించి ఆలోచించినా, అతిగా ఒక మనిషి గురించి ఆలోచించినా ఆలోచించేది మనసే కదా. So simple. చూడండి, అతిని వదిలేద్దాం అతిని. ఇది ధ్యాన ప్రక్రియకి ఇది ఆరంభం. Excessiveness, excessively thinking, excessively doing, excessively talking about somebody more than necessary. These all are unwanted things. చూడండి, ఇంకొకటి, మీకు అనిపించాలి అతి అని, వేరే వాళ్ళకి కాదు. ఇది కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు నేను 500 పుస్తకాలు రాస్తున్నా, ఎక్కువ రాయడం వేరు, అతి రాయడం వేరు. మళ్ళీ ఈ తేడా తెలియకపోతే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. అతిగా పుస్తకాలు రాయడం లేదు, రోజు ఎంత రాయాలో అంతే రాస్తున్నాను. అతిగా తినడం అంటే 10 రోజులు ఈ రోజే తినేసేయడం. తేడా తెలిస్తే చాలా బాగుంటుంది. లేకపోతే తప్పుగా అర్థం చేసుకుని మళ్ళీ విపరీత అర్థాలు తీసేవాళ్ళు ఉన్నారు భూమి మీద. ప్రతిదాన్ని తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. The art of misunderstanding, దానికి కుదవలేదు. నోట్స్ ఆఫ్ ముషిన్ రాయడం దాదాపు పూర్తయింది, ఇంకొక 2 పేజీలు ఉన్నట్టున్నాయి. తర్వాత ఒక సిడ్నీ నుంచి ఒక మిత్రుడు వచ్చాడు. ఆ మిత్రుడు నా టాక్స్ని అంతా విని తను అనుభవం చెంది అక్కడి నుంచి తను పుస్తకం రాశాడు. అతను మన నా దగ్గరకు వచ్చి చూపించాడు PDF. I was really surprised. భలే రాశాడు అసలు. అది కూడా ఒక పుస్తకంగా తీసుకొద్దామని ఆలోచన. ఈ 2 పుస్తకాల లాంచ్లోనూ త్వరలో కలుసుకుందాం. మంచి భోజనం ఈసారి నాకే వండి పెట్టాలని ప్లేస్ లేదబ్బా, వండి పెడదామంటే ప్లేస్ లేకుండా పోయింది. ఏదైనా ఒక ప్లేస్ క్రియేట్ చేద్దామంటే అది వేరే వాళ్ళ మీద ఆధారపడడం వల్ల వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద మనం ఆధారపడి చేయమంటే చేయాలి, లేకపోతే లేదు. నాకే ఇంటికి ఆనుకొని ఒక 1000 గజాల ప్లేస్ ఉంటేనా రోజు 10 మందికి భోజనం వండి పెట్టేవాడిని. ఏం చేస్తాం, ఉన్నవాడేమో చేయడు, లేనివాడేమో చేయాలనుకుంటాడు. అయితే నాకే బాధ లేదు, రిపోర్ట్ మాత్రమే చేస్తున్నాను. నాకు సాధ్యమైంది ఖచ్చితంగా చేస్తాను, సాధ్యంగా ఎలాగో చేయను, జస్ట్ చెప్తున్నాను అంతవరకు. సో బుక్ లాంచ్ చేయాలి, అక్కడ మంచిగా వండుకొని తినాలి, ఇది నా ఆలోచన. అంటే వండుకోనంటే ఏదో ఇంత అన్నం, సాంబార్ రైస్, ఎవడో పచ్చడి తీసుకొస్తాడో కలుపుకొని అందరు వేడివేడిగా ఏ ప్రసంగాలు ఎవరు మాట్లాడితే ఇష్టమైన వాళ్ళు మాట్లాడవచ్చు. నాకైతే వంట చేసి పెట్టాలని ఆలోచన అంతే. చూద్దాం, అది ఎప్పుడో నెలకు ఒకసారి కదా రీసరస్ వయసు.